లక్ష్మి గారు, ఇక్కడ అక్షరయాన్ సభ్యులందరికీ, అలాగే మన ఆది దంపతులు ప్రకాష్ గారు, కామేశ్వరి గారు. ఈ రోజుల్లో డాక్టర్స్ అంటే వీళ్ళు ఇలా ఉండాలి అనేటట్లుగా జీవించిన వీళ్ళందరూ, డాక్టర్ ఆలూరి నళిని గారు, వీళ్ళందరూ కూడా మనం వైద్యం నారాయణో హరి అంటే వైద్యుడు నారాయణుడితోటి సమానం, దేవుడితో సమానం. ఈ రోజుల్లో మనం అలా నమ్మట్లేదు. ఒక డాక్టర్ అయ్యాక ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్ అయ్యాక ఇంకో డాక్టర్, ఇంతకన్నా ఎక్కువ పెద్ద డాక్టర్ గూగుల్ డాక్టర్. ఆన్లైన్లో చూస్తాం ఏంటి జబ్బుకి ఎవరు ఏం చేయాలి, వెంటనే ఆ డాక్టర్నే నమ్ముతాం. ఈ డాక్టర్లను అందరినీ నమ్మట్లేదు. ఎందుకంటే ఇప్పుడే ఆలూరి గారు చెప్తున్నారు, విజయలక్ష్మి మేడం, ముట్టుకోకుండా చూస్తున్నారు డాక్టర్స్, మాట్లాడకుండా రాస్తున్నారు మందులు. సో ఇప్పుడు డాక్టర్ల పరిస్థితి అలా ఉన్న క్రమంలో ఎక్కువగా నష్టపోయేది మహిళలే. గమ్మత్ ఏంటంటే డాక్టర్ కామేశ్వరి గారు నేను కలిసి దాదాపుగా 4-5 సార్లు అవార్డ్స్ తీసుకున్నాం సమాంతరంగా. అంటే ఒకే పనిని ఇద్దరం డిఫరెంట్గా చేసుకుంటూ వచ్చాం, ముఖ్యంగా గర్భసంచుల మీద పోరాటాలు. సో ఎక్కడైతే ఎప్పుడు కూడా మేడంని కలిసి, అంటే గమ్మత్ ఏంటంటే ఇద్దరం దగ్గరే ఉండేవాళ్ళం బేగంపేటలో. వాళ్ళ పాప మా బాబు ఒకే స్కూల్లో చదువుకున్నారు, అలా కూడా చూసుకునే వాళ్ళం ముఖాలం. కానీ మాకు టైంలు దొరకలేదు. అంటే ఎవరి ఆత్రం వారిది, ఎవరికి ఎక్కువ పని చెయ్యాలి, ఎక్కువ సమాజానికి చెయ్యాలనే ఆత్రంలో ఎక్కువ కలిసింది తక్కువ. కానీ మొదటి నుంచి తెలుసు, 2000 సంవత్సరం నుంచి, 2002 సంవత్సరం నుంచే మేడం వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, నాకు ఇంకా ఉత్సాహం అన్నమాట. అరే వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చెయ్యాలి, ఇంకా ఎక్కువ చెయ్యాలి. అయితే ఇద్దరూ కూడా రెండు ఇళ్ల మీద పనిచేస్తున్నారు. ఆయన ఓపెన్ హౌస్ అని పెట్టి అందరికీ భోజనం పెడతారు, ఈవిడేమో ఇన్నర్ హౌస్ గర్భసంచి మీద పనిచేస్తారు. సో ఇద్దరు రెండు ఇళ్ళు నడుపుతున్నారు మొదటి నుంచి. అలాగే ప్రకాష్ గారు చెప్పినట్లు అన్ని ఆలు మీద, అమ్మ మీద, అంటే ఆడవాళ్ళని గౌరవించండి, అన్నం పెట్టండి, అందరికీ అన్నం పెట్టండి అని ఆయన ఆ రోజుల్లో అరటిపండు బండి నడిపి దిల్సుఖ్ నగర్లో ఉండేది మొదట. అక్కడ మేము ఫస్ట్ వెళ్ళాం, నేను రఘువీరు. వారికి అంత పరిచయం గుర్తు కూడా ఉండకపోవచ్చు, ఆ ఇంటికి వెళ్ళాం ఆ రోజుల్లో. సో అప్పటి నుంచి ఆయన అన్నము, అమ్మ, అలాగే ఇప్పుడు ఇంకొకటి చేర్చారు, అబద్ధం చెప్పొద్దు. అజ్ఞానాన్ని తీసేయాలి అంటే తప్పనిసరిగా పుస్తకం ఉండాలి, అందరూ చదువుకోవాలి. ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ ఓపెన్ హౌస్లో ఉండి చదువుకుని గొప్పవారైన వాళ్ళు ఉన్నారు. ఇదంతా సైలెంట్ వర్క్ అండి. ఈ వర్క్కి ఎక్కడా కూడా పెద్ద పెద్ద అవార్డులు కానీ పెద్ద పెద్ద రివార్డులు కానీ ఉండవు, కానీ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ తృప్తి కోసం, వాళ్ళ సంతృప్తి కోసం వాళ్ళు అలా పని చేసుకుంటూ పోతుంటారు. మనం దేవుడు అంటాము ఎక్కడో ఉన్నాడని, మనం దేవుడి కోసం ఏవో ప్రసాదాలు పెడతాము, ఇంకోటి చేస్తాం. నిజంగా దేవుడు వచ్చి తినేస్తే ఎవరికి నచ్చదు. అరే ఇవాళ నేను ఇన్ని పెట్టాను, దేవుడు వచ్చి తినేస్తే ఏమవుతుంది? ఎవ్వరు పెట్టరు రేపటి నుంచి, నిజంగా పెట్టరు, ఏ గుడిలోనూ పెట్టరు. ఎందుకంటే అమ్మో తినేస్తున్నాడు ఈ దేవుడు, అది పెద్ద న్యూస్ అవుతుంది, ఎవరు పెట్టరు. సో అలాంటి దేవుళ్ళు వీళ్ళందరూ. ఎందుకంటే వాళ్ళకి ఏం అక్కర్లేదు, మీరు ఏమైనా చెప్పండి, ఇవాళ ఒక శాలువ వేయండి, రేపటికి మర్చిపోయి పనిచేసే తత్వం. సో అది నేను నేర్చుకున్నది వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా ఇంకా కూడా ఆరోగ్యంతో ఇలాగే ఆనందంతో ఆత్మతృప్తితో ఇలానే పనిచేస్తూ ఉండాలని కోరుకుంటున్నా. 24 ఏళ్ళు కాదు, ఇంకొక 25 ఏళ్ళు కనీసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ గర్భసంచులు లేకపోతే, అన్నం లేకపోవడం అనేది నేను అనుకుంటా తరతరాలు ఉండిపోతుంది ఇది. ఆ రోజుల్లో ఇంటికి పిలిచి భోజనం పెట్టేవాళ్ళు, స్టూడెంట్స్కో లేకపోతే ఇంటి పక్కన వాళ్ళకి ఎవరో ఒకరికి భోజనం పెట్టడం అంటే అదైతే కనుక చాలా ఈజీ అండి. ఏ దానం కన్నా అన్నదానం వల్ల కడుపు నిండంగానే అమ్మ చాలు అంటారు, తినలేరు ఎక్కువ పెడితే. ఇప్పటికీ కూడా మనం ఎన్నో రకాలుగా ప్రతి పండక్కి దానం అన్నదానం గురించే చెప్తారు. సో ఆ అన్నం పెడుతున్నారు, ఎంతోమంది వాళ్ళని దీవించారు. సో అలాగే ఇంకా కూడా ఇంకో 25 ఏళ్ళు ఈ సమస్యల మీద పోరాడాల్సిన అవసరం ఉంది. 2000 సంవత్సరంలో నేను వరంగల్ రఘువీర్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు వెళ్తే అక్కడ మొదలుపెట్టాను నేను ప్రస్థానం. ఆలూరు విజయలక్ష్మి గారి బుక్ పట్టుకుని కౌమార దశలో పిల్లలకి, ఆడపిల్లలకి ఉన్న సమస్యలు ముఖ్యంగా ఏమున్నాయి అనే దాని మీద క్లాసులు చెప్పేదాన్ని. అలానే నా సొంతంగా నేను రాసుకున్న చార్ట్స్ అవి తీసుకుని వెళ్ళి ఆ క్రమంలో మేము ఆడవాళ్ళకి హెల్త్ క్యాంప్స్ పెట్టాలి అని గ్రామాలకు వెళ్ళినప్పుడు నాకు మొట్టమొదటిగా హెల్ప్ చేసింది డాక్టర్ లిడియా దుర్గమణి గారు. ఈవిడ గురించి ఖచ్చితంగా మనం ఈరోజు ఎందుకు చెప్పాలి అంటే, ఈవిడ వీరేశలింగం పంతులు గారి ముని మనవరాలు. ఆవిడ ఒక డాక్టరు, గైనకాలజిస్టు. అక్కడే వరంగల్లో సెటిల్ అయ్యారు. అక్కడ ఒక సెంటాన్స్ హాస్పిటల్లో ఫ్రీగా సర్వీస్ చేసేవాళ్ళు. ఆమె చనిపోయేంత వరకు చేశారు అక్కడే. ఆవిడ ఒక హెల్త్ క్యాంప్లో 400 మంది స్త్రీలను చూసేవాళ్ళు. అంత వర్క్ చేసేవారు ఆవిడ. ఎక్కడ కూడా పెళ్లి కూడా చేసుకోకుండా సేవలోనే గడిపారు. ఎవ్వరికీ తెలియదు ఈ విషయం. ఆవిడ నాకు పరిచయం అవడం, వరంగల్లో మేము కొన్ని వేల క్యాంపులు పెట్టడం, ఎన్నో రకాలుగా సేవలు చేయడం, ఆవిడ ఒక క్యాన్సర్ హాస్పిటల్ని అక్కడ తీసుకురావడం, చనిపోయేంత వరకు ఆడవాళ్ల కోసం పనిచేశారు. సో ఆవిడ చెప్పిన విషయాల తర్వాత నాకు తెలిసింది ఈ గర్భసంచి ఆపరేషన్లు. అప్పటి నుంచి మొదలు పెడితే ప్రస్థానం చాలా ఏళ్ళు చేశాం. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎవరైనా స్త్రీ ఎందుకు గర్భసంచి తీసేసుకుంటుంది? ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళం ఉన్నాం, ఎంతమందికి గర్భసంచి లేదండి ఇక్కడ? చేతులు ఎత్తగలరా? ఓకే, చూడండి. ముఖ్యంగా ఎస్హెచ్జి గ్రూపుల్లో నేను పనిచేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, లోన్ కూడా తీసుకునేవాళ్ళు గర్భసంచి ఆపరేషన్కి. లోన్ ఇస్తారు. మామూలుగా వాళ్ళు అన్నిటికీ లోన్లు తీసుకుంటారు కదా, గర్భసంచి ఆపరేషన్కి లోన్ కూడా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు చెప్తున్నారు కదా ఇన్ని లక్షల మంది గర్భసంచి లేకుండా ఉన్నారు అని. లక్కీ ఏంటంటే కాస్త సిటీల్లో ఎక్కడైనా ఆలోచన చేసి అవసరం లేదేమో అనుకుంటున్నారు, కానీ అక్కడైతే మాకు ప్యాకేజీలే 30,000 ఇచ్చారంటే గర్భసంచి కూడా ఒక వెస్టీజియల్ ఆర్గన్, అంటే అనవసరమైన సంచి మీ కడుపులో ఉంది, అది తీసేసుకోవాలి మిగతా వాటితో పాటు. సో ప్యాకేజ్ ఇందాక కామేశ్వరి గారు చెప్పినట్లు ఒక ప్యాకేజ్ అన్నమాట. నేను హాస్పిటల్స్కి వెళ్తే హాస్పిటల్స్లో అక్కడ తప్పనిసరిగా ఇవన్నీ ప్యాకేజ్తో పాటు మొత్తం కడుపు క్లీన్ చేసుకున్న ఆడవాళ్ళే ఎక్కువ ఉండేవాళ్ళు. ఇంకా ఘోరం ఏంటంటే 18 ఏళ్ల వాళ్ళకు కూడా చేసేవాళ్ళు. మా దగ్గర కేసుల్లో నేను చూసినప్పుడు హిర్సుటిజం అంటే మగ లక్షణాలు, అలానే ఇందాక మేడం చెప్పినట్లు డిప్రెషను, ఇంకో రకము మైండ్ సరిగ్గా పనిచేయని వాళ్ళు, పిచ్చి వాళ్ళు అయిపోయిన వాళ్ళని, మహిళల్ని కూడా మేము చూసాం. అయితే వీళ్ళు ఎందుకు అయ్యారు అంటే గర్భసంచి తీయడం వల్లనే అయ్యారు. సో దాని తర్వాత ఇంకొకటి చూసింది ఏంటంటే ఎక్కువ విడాకులు అవడం. ఎందుకంటే గర్భసంచి తీసేయడం వలన ఈమె పనికి రాకుండా పోయింది అనే ఒక ఫీలింగ్, తృప్తి చెందట్లేదు భర్తలు అని ఒకటి. తర్వాత ఈమెకి డిప్రెషను ఇలాంటి వాటి వలన ఆమె సరిగ్గా ఉండలేకపోవడం, సరిగ్గా ఆ బంధాన్ని గడపలేకపోవడం, వీటన్నిటి వలన విడాకులైన ఆడవాళ్ళని కూడా చూసాం. మా దగ్గర ఒక డాక్టర్ గారు ఉండేవాళ్ళు. ఆయన మీద పోరాటం చేసి చేసి అలసిపోయాను నేను దాదాపు 15 ఏళ్ళు, డాక్టర్ రవీందర్ రెడ్డి గారని. ఆయన రోజుకి 7 గర్భసంచి ఆపరేషన్లు చేసేవాళ్ళు. ఆయన క్లినిక్ పేరు కూడా మమత క్లినికే, వాళ్ళ అమ్మాయి పేరు మమతనే. ఆయన ఎప్పుడు అనేవాడు అనమాట, నన్ను ఎన్ని రకాలుగా బెదిరించాలో అన్ని రకాలుగా బెదిరించాడు. నేను ఏం చేశానంటే హైదరాబాద్ నుంచి జర్నలిస్టులను తీసుకెళ్ళి, పెద్ద పెద్ద జర్నలిస్టులు అందరినీ ప్రేమ తర్వాత ఉమా సుధీరు, ఎన్డీటీవీ, పెద్ద పెద్ద వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డికాయ్ ఆపరేషన్స్ చేయించాను. ఈయన చేస్తున్నాడు ఇట్లా అని ఆయనను చూసి 15 క్లినిక్లు మొదలయ్యాయి. ఆదిలాబాద్ నుంచి కూడా ఆడవాళ్ళు వచ్చి అక్కడ గర్భసంచి ఆపరేషన్లు చేయించుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఆయన ఒకసారి ఒక ఆవిడకి 35 ఏళ్ళ ఆవిడకి గర్భసంచి ఆపరేషన్ చేస్తుంటే దాని మీదనే చనిపోయింది ఆవిడ, అంటే ఆపరేషన్ టేబుల్ మీద. ఆవిడది వాళ్ళ అబ్బాయికి చెప్పి నేను కేసు వేయిస్తే దాదాపు 9 ఏళ్ల తర్వాత ఆ కేసు హీరింగ్కి వచ్చి ఇంకా చివరికి ఆయన అంటే ఆయన చాలా డబ్బు ఉంది కాబట్టి ఆ డాక్టర్ పోరాడుతూ పోయాడు. చివరికి హైకోర్టుకు వచ్చాక శిక్షలకు వేశారు. కానీ అప్పటికి ఆ డాక్టర్ లేరు. ఆయన తర్వాత అంటే సూసైడ్ చేసుకుని ఎందుకు చనిపోయారో తెలియదు. ఆయన ఇంకా నీ పోరాటం చాలు నాతో అనేసి ఆయన వెళ్ళిపోయాడు పాపం. కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఒక పెద్ద వ్యాపారం. మహిళల గర్భసంచుల వ్యాపారం మనకు తెలియదు. మనం ఏమనుకుంటాం, మనకి ఎక్కువ తెల్లబట్ట అవుతుంది, లేకపోతే పీరియడ్స్ ఒక ప్రాబ్లం అనుకుంటాం. అంతేకాని ఇది ఒక పెద్ద కోట్ల వ్యాపారం. ఈ కోట్ల వ్యాపారాన్ని మేము అప్పుడు ఎంత అవుతోంది ఒక జిల్లాలో అనేది ఎస్టిమేట్ చేస్తే కొన్ని కోట్లు. అసలు అర్థం కాలే మాకు. ఈ డాక్టరే 7 ఆపరేషన్లు రోజుకు చేసే ఆయన దాదాపు 30,000 కలెక్ట్ చేసేవాడు. ఆయన చేసిన వ్యాపారం 5,25,00,000 పర్ ఇయర్. ఆయన ఎన్ని బిల్డింగ్లు ఎంత ఈ భూములు కొన్నాడంటే ఆ గొడవలకే ఫ్యామిలీలో ప్రాబ్లం వచ్చి సూసైడ్ చేసుకున్నాడు ఆయన. అంటే ఒక డాక్టర్ అన్ని కోట్లు ప్రతి ఇయరు సంపాదించగలుగుతున్నాడు ఓన్లీ గర్భసంచుల మీద. అంటే మొత్తం జిల్లాలో ఉన్న దాదాపుగా హైదరాబాద్లోను వరంగల్లోను మేము లెక్క పెడితే 100 హాస్పిటల్స్, 100 అంటే 500 కోట్ల వ్యాపారం ప్రతి ఏడాది. ఇప్పుడు మనం ఏంటి పేపర్లో చూస్తున్నాం, ఒక డాక్టరు సరోగసి చేసి సరోగసి కాకుండా 80 మందిని దంపతుల్ని మోసం చేసి పిల్లల్ని అప్పచెప్పారు. సో ఇలాంటివి ఎన్నో చూసుకుంటే ఇంకా ఎంత వరకు వెళ్ళిపోయిందంటే, నన్ను మీరు వెళ్ళిపోతే వరంగల్ నుంచి బాగుంటుంది, లేకపోతే యాసిడ్ పోసి చంపుతాం డాక్టర్లు బెదిరించిన వాళ్ళు ఉన్నారు. చివరికి నేను అనుకోకుండా చైల్డ్ రైట్స్ కమిషన్లో వేసాక హైదరాబాద్ షిఫ్ట్ అయితే పెద్ద పార్టీ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత గొడవ చేయగలిగాం, 2 కేసులు వేయగలిగాం. మేడం వాళ్ళు వేసినట్లుగానే మేము కూడా లోకాయుక్తలో 2 సార్లు కేసులు వేసాను. అలానే మేడం వాళ్ళు మాట్లాడినట్లుగానే ప్రిన్సిపల్ సెక్రటరీలకు రిప్రజెంటేషన్ ఇవ్వడము ఇవన్నీ కూడా చేయగలిగాం. కానీ ఇప్పటికీ ఆ వ్యాపారం నడుస్తోంది.
మన గర్భంలో గర్భసంచులు ఉన్నంత కాలం ఈ వ్యాపారం నడుస్తుంది. ఎప్పటిదాకా ఇప్పుడు మేడం చెప్పినట్లు మనకు అర్థం కానంత కాలం ఇదంతా వ్యాపారం నడుస్తుంది. మనం అర్థం చేసుకోనంత కాలం, మనం తెలివి తెచ్చుకోనంత కాలం ఇదంతా నడుస్తుంది. సో అందుకని ఎవరికైతే ఇంకా అంటే గర్భసంచి ఉందో, ముఖ్యంగా 1970లో గుంటూరు జిల్లాల్లో మిర్చి తోటలు, తర్వాత పత్తి తోటల్లో పనిచేసే వాళ్ళకి మొదలైంది గర్భసంచి ఆపరేషన్లు. అప్పుడు ఏంటంటే రోజు కూలికెళ్ళాలి, 2-3 రోజులు పీరియడ్స్ వస్తే అనవసరంగా కూలిపోతుంది. అందువలన వాళ్ళు ఏంటంటే ఈ గర్భసంచి తీయించేసుకుంటే అన్ని రోజులు కూలికెళ్ళొచ్చు, అన్ని రోజులు సంపాదించవచ్చు అనే ఒక్క ఆలోచనే ఉండేది. ఇప్పుడు కూడా అదే ఆలోచన చేస్తున్నారు. అబ్బా ఈ గోల ఉండదు. చాలా మందికి తెలుసు మెనోపాజ్ వచ్చాక అంత పోయాక అబ్బా ఎంత ఫ్రీ అయిపోయామని. కానీ అప్పుడే మనకి అన్ని మిగతా అన్నీ మొదలవుతాయి. ఏంటేంటో బీపీలు, షుగర్లు, లేనిపోనివి ఎందుకు మొదలవుతాయంటే అసలుది పోయింది కాబట్టి. సో అది అర్థం చేసుకోలేము మనం అందరము. మేడం అన్నారు ఎంత అయినా కానీ ఒక బంతిలాగా మళ్ళీ కొట్టి పైకెందుకు వెళ్ళగలుగుతున్నాం ఎన్ని కష్టాలు వచ్చినా ఆడవాళ్ళు అంటే మన గర్భసంచిలో ఉండడం వల్లనే. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే టెక్నిక్ తెలియకుండా ఆపరేషన్లు చేస్తారు. దానివలన ఏమవుతుంది, మేము సుశ్రుత క్యాన్సర్ హాస్పిటల్ కరీంనగర్ వాళ్ళతోటి ఇవన్నీ చేయించి అక్కడికే బయాప్సీ, అక్కడే అన్ని వ్యాన్ తీసుకొచ్చి గ్రామాల్లో చేయిస్తే తెలిసింది ఏంటంటే సర్విక్స్ వదిలేసి గర్భాశయ ముఖద్వారం వదిలేసి ఆపరేషన్లు చేస్తారు. దానివలన ఏమైంది, ఆ ముఖద్వారం దగ్గర క్యాన్సర్, అదే సర్వైకల్ క్యాన్సర్. మన గర్భాశయం చూస్తున్నారు కదా బొమ్మలో, ఆ కింద ఉన్న ముఖం అంటే స్టార్టింగ్ అది వదిలేసి చేయడం వల్ల. సో ఈ టెక్నిక్ గురించి నేను మెడికల్ కౌన్సిల్ కూడా రాశాను, టెక్నిక్ అయినా నేర్పియండి కరెక్ట్గాని. అలానే అండాశయాలు ముట్టుకోవాల్సిన అవసరం లేదు. అండాశయాలు మనకి ఎన్నాళ్ళు ఉంటే అంత మనకి బలం, అలాంటిది అవి కూడా తీసేస్తారు. అదే చెప్తున్నా కదమ్మా, కడుపు ఖాళీ చేస్తున్నారు, ఆ కడుపులో ఉన్నవన్నీ తీసేయాలి, అపెండిక్స్ ప్రతి దాంతో పాటు ఇది కూడా తీసేయాలి. సో అలా చేసిన ఈ వ్యాపారంలో బలైన వాళ్ళు చాలా ఉన్నారు. ఇవాళ ఇంతమంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ వచ్చారు మేడం, అలానే అక్షర్యాన్ వాళ్ళు ఉన్నారు. మేడం మీకు రెండు పెద్ద ఆయుధాలు దొరికినట్టు. వీళ్ళిద్దరూ తలుచుకుంటే వాళ్ళేమో బుక్స్ రాస్తారు, ఏ విషయం మీదైనా సరే చక్కగా రాయగలిగే శక్తి ఉన్న సరస్వతీదేవి పుత్రికలు వాళ్ళు. వీళ్ళందరూ చాలా ఎంపవర్డ్ లేడీస్. మనకు అలా చదువుకోని వాళ్ళలాగా అనిపించచ్చు కానీ వాళ్ళకు ఉన్నంత పవర్ ఎవరికి లేదు. ఇప్పుడే నేను ఇందాక సురేఖ గారితో మాట్లాడుతున్నా, 18,000 గ్రామాల్లో వాళ్ళకి మోడల్ గ్రామాలు ఉన్నాయట.
18,000 మందిని ట్రైనప్ చేస్తున్నారట. మేము 25 ఏళ్ల బట్టి బాలికా సంఘాలు పెట్టి బాలికా సంఘాల్లో ఓన్లీ రీప్రొడక్టివ్ హెల్త్, లైఫ్ స్కిల్సే ఎక్కువగా చెప్తాం. ఈ బాలికా సంఘాలని ఇప్పుడు ప్రభుత్వము అన్ని గ్రామాల్లో పెడుతోంది. ఆల్రెడీ 2 జిల్లాల్లో మోడల్గా మొదలు పెట్టారు, వరంగల్ అండ్ గద్వాల్. ఇప్పుడు అన్ని గ్రామాల్లో పెడుతున్నారు. ఇది చూసి మిగతా దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా మేము కూడా బాలికా సంఘాలు పెడతామని చెప్పి ముందుకొచ్చారట. ఇప్పుడే మేడం చాలా మంచి న్యూస్ చెప్పారు. అట్లీస్ట్ ఈ 18,000 మందిలోని, అందుకని బాలికా సంఘాలకు ఒక 18,000 మందిని ట్రైనప్ చేయబోతున్నారు. దాంట్లో మనం ఈ విషయం కూడా కనుక చెప్పగలిగితే డెఫినెట్గా మనకి అది పెద్ద power. We can reach out to మొత్తము తెలంగాణ జిల్లా స్టేట్ అంతా కూడా రీచ్ అవ్వగలుగుతాం. సో అలాగనే అక్షరయాన్ వాళ్ళని తక్కువ అంచనా వేయకండి, బుక్స్ వేసుకుని సంతోషపడుతూ ఉంటారని. నేనైతే చైల్డ్ సెక్షువల్ అబ్యూస్కి, ప్రతి దానికి, హెచ్ఐవి ఎయిడ్స్కి అన్నిటికీ వాళ్ళని వాడేసుకున్నాను. సో <laughs> మీరు కూడా ఏవైతే స్టోరీస్, గర్భసంచి స్టోరీస్ ఉన్నాయో అవన్నీ కూడా రావాలి. ప్రతి స్త్రీ యొక్క బాధ ఎందుకు తీసుకుంటుంది, ఎందుకు అవస్థ, నడుము నొప్పి, కాలు నొప్పి, ఆ రోజు నొప్పి, లేకపోతే పీరియడ్స్ నొప్పి, ఈరోజు నేను పడుకోవడానికి వీల్లేదు. ఎవరైనా పడుకోగలరా స్త్రీ? ఎందుకు పడుకోరు? కుటుంబం కోసం ఎవరు చేస్తారు? ఎవరన్నా వండి పెడతారు, ఎవరు చూస్తారు? ఇవాళ ముగ్గెవరేస్తారు? ఒక్కరోజు మనం పడుకున్నామంటే ఆ ఇల్లు భయంకరంగా తయారవుతుంది. మళ్ళా 2 రోజులు కష్టపడితే కానీ ఆ ఇల్లు బాగు కాదు. అలాంటి పరిస్థితి మనది. ఎందుకమ్మా అంటే నాకు ఇవాళ నిన్న మా వంట చెప్తుంది, మంచినీళ్ళు కూడా తీసియాలి మా ఆయనకి, మీ ఆయన చాలా మంచోడమ్మా, నీకు హెల్ప్ చేస్తున్నాడని. అంటే నేను మా ఆయనకి నేర్పించుకున్నాను అట్లా. అది ట్రైనింగ్ నువ్వు కూడా చెయ్యాలి, నువ్వు నేర్చుకో ఫస్ట్, ఆయన చేత ఎలా చేయించుకోవాలో. మరి ఇంట్లో అందరూ తింటున్నప్పుడు ఇప్పుడు ఆయన చేస్తున్నారు కాబట్టి ఆవిడ చేయగలుగుతున్నారు. నేను చేస్తున్నాను ఎలా అంటే మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి. సో ఇట్లా తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పని చేయడం అనేది అలవాటు చేయాలి. మనం అన్నం పెడుతున్నాము అంటే అన్నం ప్లేట్లోకి ఎలా వస్తుంది అనేది తెలియకుండా పెంచితే స్విగ్గీలు జొమాటోల మీదే మీ పిల్లలు బతుకుతారు. దానివలన మీరు 50 ఏళ్ళు బతికితే వాళ్ళు 30 ఏళ్ళే బతుకుతారు. కాబట్టి ఇప్పటి నుంచైనా ఇంట్లో అందరికీ కూడా పని చేయడం నేర్పిస్తే మీకు కూడా రెస్ట్ అనేది దొరుకుతుంది. రెస్ట్ కూడా చాలా అవసరం. ఆ 3 రోజులు తప్పనిసరిగా అవసరం. తర్వాత ఆడవాళ్ళకు వచ్చే అనేక సమస్యల్లో అది కూడా అవసరం. తర్వాత అంతరాత్మ అన్నారు ఇందాక డాక్టర్ గారు. ఆ అంతరాత్మ డాక్టర్లకి ఉంటే మనం చాలా ఈ పాటికి బాగుపడేవాళ్ళం. ఈ అంతరాత్మని పెంచడానికి ఐఎంఏ లాంటి సంస్థలు చాలా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అది రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎథిక్స్ అనేది మనం ఏ సోల్జర్కైనా లేకపోతే డాక్టర్కైనా ఖచ్చితంగా ప్రామిస్ చేసి వాళ్ళు ప్లెడ్జ్ చేస్తేనే ఆ దీంట్లోకి వస్తారు మిగతా కెరీర్స్లో కన్నా. సో తప్పనిసరిగా అది ఉండాలి. అలాగే అంటే టెస్ట్లు అన్నారు మేడము, ఇవాళ రేపు టెస్ట్ల మీద కూడా నమ్మకం లేదండి. ఎలా జరుగుతున్నాయో, ఏం చేస్తున్నారో, ఎందుకు వస్తున్నాయో తెలియదు. ఇవాళ ఇక్కడ చేస్తే థైరాయిడ్ అంటున్నారు, అక్కడ ఇంకో చోటకి వెళ్తే థైరాయిడ్ లేదంటున్నారు. సో ఆ టెస్ట్లకి ప్రామాణికము, దాని కరెక్ట్నెస్ లేదు. ఇంతకు ముందు నాడి పట్టుకుంటే డాక్టర్ చెప్పగలిగేవాళ్ళు, అమ్మ నీకు ఈ ప్రాబ్లం అని. మనం సినిమాల్లో చూసాం, నాడి పట్టుకుంటే ప్రెగ్నెంట్ అమ్మా నువ్వు అని చెప్పేవాళ్ళు. నిజంగానా అంటే అవును, నేను అలాంటి డాక్టర్లను కూడా నా చిన్నప్పుడు చూశాను. నిజంగా కూడా వాళ్ళు మన పల్స్ రేటుని బట్టి అన్ని చెప్పగలిగేవాళ్ళు. ఇప్పుడు ఏఐ మిషన్స్ వస్తున్నాయి, మీరు ఏం చేయక్కర్లేదు, చెయ్యి పెడితే చాలు, ఊరికనే ఆ చెయ్యి పల్స్ని మన దీన్ని బట్టి టోటల్గా నిన్ననే మాకు ఒకళ్ళు ఇస్తామన్నారు, 3 లక్షలు ఒక మిషన్ ఇస్తామన్నారు. ఏంటంటే మీ urine test, blood test, ECG ప్రతిదీ కూడా మీకు తెలిసిపోతుంది అనేసి. నిజంగా కూడా డాక్టర్లు అనేవాళ్ళు అలాగ ఆలోచించి ఆ అంతరాత్మను పెంచుకుంటే కనుక మనలాంటి వాళ్ళం ఎంతైనా మనం ఏమనుకుంటాం, మన శరీరంలో లోపలున్న భాగాల గురించి మనకు తెలీదు అనుకుంటాం. ఎంత చదివినా ఎంత నేర్చుకున్నా ఏదైనా చిన్న రాగానే టెన్షన్ పడిపోతాం, అమ్మో ఏమవుతుంది, బతుకుతామా అని. నా ఇంటి పక్క ఆమె చేయించుకుంది ఆపరేషన్, ఆమె మంచిగా తిరుగుతోంది, ఇప్పుడు హెల్తీగా ఉంది, ఆమెకి ఏ బాధ లేదు, నేను ఎందుకు చేయించుకోకూడదు అలా అనుకున్న వాళ్ళు కూడా చాలామంది చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నాకు డాక్టర్ సత్యవతి గారు ఒక చెప్పిన మాట గుర్తొస్తుంది. ఆవిడ ఏమన్నారంటే, ఒక ఆమెకి ఇలానే కూర్చోబెట్టి హాఫ్ అన్ అవర్ గర్భసంచి తీయించుకోకమ్మా అని అంతా చెప్పారట. ఆవిడ గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ చేశారు, కోటి హాస్పిటల్లో. నెక్స్ట్ డే ఏదో సిజేరియన్ జరుగుతోందంట, అక్కడ చేస్తున్నారు. అక్కడ ఎలా ఉంటుందంటే వరుసగా ఆపరేషన్ థియేటర్ అంటే ఒక్క థియేటర్లో ఒక్క పేషెంటే ఉండరు, అక్కడ వరుసగా ఉన్నాయి. ఒకళ్ళకి డెలివరీ అవుతూ ఉంటుంది, ఒకటి సిజేరియన్ అవుతూ ఉంటుంది, ఒకళ్ళకి ఇది ఒక మధ్యలో ఒక గ్రీన్ కర్టన్ మట్టుకే. సో ఆమె చేస్తూ చేస్తూ మధ్య అయిపోయాక పక్కన ఏదో ఇలా ఊరికే చూస్తే ఆ అమ్మాయికి గర్భసంచి తీసేస్తున్నారు. ఎందుకమ్మా, అరే ఈ అమ్మాయ్యా, నేను చెప్పిన అమ్మాయే, అదేంటి మళ్ళీ వచ్చి చేయించేసుకుంది అని ఆ డాక్టర్ని అడిగితే, ఏమోనండి ఆమె వచ్చి ఏమైనా సరే నేను ఈ బాధ భరించలేను, నాకు గర్భసంచి తీసేయమంది, నేను తీసేస్తున్నా అన్నారు. అంటే చూడండి, ఒక మాట అంతసేపు ఒక డాక్టర్ హాఫ్ అన్ అవర్ చెప్పాక కూడా నమ్మకం లేక ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, తీయించేసుకోవడం. అంటే మనం అంత మన చేతిని అలా కొట్టించేసుకోగలమా? ఒక కాల్ని కొట్టించుకోగలమా? వెళ్ళి అవసరం లేదు, ఈ చెయ్యి సరిగ్గా పనిచేయట్లే, ఎడం చెయ్యిని కొట్టేయండి అని చెప్పగలమా? చెప్పలేము. అదే లోపల ఉంది కాబట్టి ఆ సంచి అవసరం లేదు అని తీసేస్తున్నాం. అలా అయిపోయింది మన పరిస్థితి. సో అంత అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి దాని నుంచి బయటికి రండి. ఖచ్చితంగా మీరు కూడా తెలుసుకోవాలి మన శరీరంలో. నేను ఎస్హెచ్జి గ్రూపుల్లో అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, చిన్నప్పుడు నేర్చుకున్నారో లేదో ఎందుకు పీరియడ్స్ వస్తాయి అన్న దగ్గర నుంచి మొదలెడితే గర్భసంచి ఎందుకు ఉండాలి అనేంత వరకు ఈవెన్ ఎస్హెచ్జి గ్రూపుల్లో ట్రైనింగ్స్ ఇవ్వండి, ఖచ్చితంగా అవసరం. అలాగే లోన్స్ ఇవ్వకండి, గర్భసంచి ఆపరేషన్లకి బంద్ చేయించండి. నేను దివ్య మేడం కూడా రిక్వెస్ట్ చేస్తా. So thank you so much నాకు ఇలాంటి చాలా మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు హరికృష్ణ గారికి నమస్కారం.
Thank you అమ్మా.
Thank you so much.
మనం ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా అవడానికి కారకులు ఇద్దరు. ఒకరు భాషా సాంస్కృతిక శాఖ, మనందరికీ కూడా మన కడుపు మాట వినాలి అని మనం ఇంతకు ముందు నుంచి చెప్పుకుంటున్నాం. అలాగే చక్కగా మనకి భోజనం పెట్టి మంచి ఏసీ హాల్ ఇచ్చి కార్యక్రమం చక్కగా చేసుకోండి అమ్మా.